శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. kanya rasi వారి ఫిబ్రవరి నెల జాతక ఫలితాలు తెలుసుకుందాం. kanya rasi వారికి ఫిబ్రవరి 5, 6, 7 తేదీలలో మూడు అతిపెద్ద భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. అయితే వాటికి సంబంధించిన సంకేతాలు ఎలా ఉన్నాయి? ఇక 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తూనే ఎదురుచూపు ఏదైతే ఉందో అది ఇక నుంచి ముగుస్తుందని చెప్పుకోవచ్చు. మీకు ఇక్కడ నుంచి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే 5 సంఘటనలు ఏమిటి, అలాగే దానితో పాటు మీకు ఏ దేవత అనుగ్రహం ఎలా కలగబోతుంది, ఇవన్నీ కూడా తీరగా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. గత 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మంచి సమయం వస్తుందని ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురి అవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు విమర్శన అవుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలనే ఆలోచన అయితే ఉంటుంది. కానీ మీరు చేసే ప్రయత్నాలు ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొడుతున్నాయి. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ వస్తూనే ఉన్నాయి. అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ నుంచి మీకు మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఈ దేవతల అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు సమస్యలు అనేటివి ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే వినాయకుడు మీరిద్దరూ కలిసి మీ మీద అనుగ్రహం చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడే మీ మీద కటాక్షం చూపించాలంటే ఇంకా దానికి సంబంధించినటువంటి సమస్యలు అనేటివి ఉండవు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారిపోబోతుంది. కాబట్టి రాబోయే రోజులలో మీరు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చేయకూడదు. మీరు చేయాలి అనుకుంటున్న పనులు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పనిని వాళ్ళు చేస్తారులే, ఏముంది, మన టైం చాలా సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది, ఎవరు చేస్తే ఏముంది, ఆ పని అయితే చాలు అనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా స్టాప్ చేసేయాలి. అలా చేసినట్లయితే మీ పని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు. కాబట్టి మీ పని మీరే స్వయంగా చేయాలి. ఏంటి అంటే మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బుకు సంబంధించినటువంటి లావాదేవీలైనా సరే ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీరు మీ చేతులతో మీరే చేయాలి. వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ పనులను వారితో చేయించుకోవడం అస్సలు చేయకండి. ఇక రెండో పని ఏమిటి అంటే అందరినీ నమ్మటం.
ట్రస్ట్ అనేది చాలా సులువుగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని వారు ఎంత ఈజీగా చేసేస్తుంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వాళ్ళతో మీరు ప్రతి ఒక్క పని తప్పు చెప్పడం, లేదంటే వారు చెప్పే మాట వినేసి ఆలోచించకుండా పనులు అనేటివి చేయటం, ఈ రెండు పనులు మీరు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే వెనకాల గోతులు తవ్వుతాడు. కాబట్టి మీరు తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితులను కూడా నాశనం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ రెండు పనులు కానీ జాగ్రత్త చేసుకుంటే మీరు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మకుండా అంటే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకు అవకాశం అనేది అస్సలు దొరకదు. ఇక రెండవది వచ్చేటప్పటికి ఎప్పటిదాకా ఎదురు చూస్తున్నా ప్రతి ఒక్క పని ఇక నుంచి సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి ఇక నుంచి మనం అనుకున్నట్టు సాక్షాత్తు ఇద్దరు దేవతల అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోబోతాయి. జాబ్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్, జాబ్ సర్చింగ్లో ఉన్న వారికి కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి మంచి సంబంధాలు కుదురుతాయి. దీనితో పాటు మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దానితో మీకు ప్రతి ఒక్కటి కూడా పెళ్ళికి సంబంధించినది కావచ్చు, జాబుకు సంబంధించింది కావచ్చు, అలాగే వ్యాపారం ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు రెండింతలు పెట్టుబడి రిటర్న్ అనేది వచ్చేస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ చేయాల్సిన పని ఏమిటి అంటే ఫస్ట్ మీరు ఈ ఒక్క వస్తువుని వెంటనే ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళైతే పర్సులో, మగవాళ్ళైతే పాకెట్లో మాత్రం ఖచ్చితంగా దీనిని పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని ఎప్పుడు మీరు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏదైతే ఆ వస్తువు అనేది మీరు ఈ వీడియోలో చివరిలో తెలుసుకుందాం. మీకు దాంతోపాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని ఏమిటి అంటే దేవతల అనుగ్రహం అనేది ఎవరికి కూడా కలగదు. ఒకవేళ కలిగింది అంటే దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు తెలుస్తుంది. అంటే మీరు పడుకున్న తర్వాత ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల తర్వాత 3 నుంచి 4 గంటల మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర నుంచి మెలకువ అనేది రావటం, ఆ సమయంలో ఒక్కసారిగా 2 సార్లు కాదు పదే పదే మీకు అదే టైంలో మెలకువ వస్తుంది అనిపిస్తే గనక ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడని అర్థం.
కాబట్టి ఈ టైంలో మీకు నిద్ర నుండి మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండవ సంకేతం, మీకు మీ కలలో చిన్న పిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనపడడం. ఇలా కనబడిన తర్వాత కూడా మీకు కలలు అనేటివి చాలా వస్తూ ఉంటాయి. కానీ దాంట్లో సంకేతం అనేది ఏమి అంటే మనకు గుర్తించడం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్నో రకాల కళను చూస్తుంటాం, కానీ ఆ కళలు అన్నీ మనకు గుర్తుండిపోవు. కానీ కొన్ని కళలు మనం దాంట్లో జీవిస్తున్నట్టు ఇంకా కూడా నిద్ర లేచిన తర్వాత వాటిని మనం ఎక్కువగా సెన్స్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మంచి సంకేతాలను తీర్థయాత్రకు వెళ్తున్నట్టు లేదంటే గుడిలోకి మీరు వెళ్తున్నట్టు ఇటువంటి కొన్ని కళలు అనేటివి వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపెట్టడం, సీతాకోక చిలుకలు కనిపెట్టడం, ఇలా అన్నిటి కూడా వాటికి సంకేతం అనేది వస్తుంది. కాబట్టి మీకు అర్థం చేసుకోవాల్సింది మీ ఇంటిని, దేవుడికి సంబంధించిన గదిని మరింత శుభ్రం చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. ఇక ఒక వస్తువు మీ జేబులో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏమిటి అంటే 5 యాలకులు. ఈ 5 యాలకులను ఒక ఎర్రటి వస్త్రంలో చిన్న మూటలా కట్టుకొని దేవుడి దగ్గర ఒక రోజంతా కూడా పెట్టి తర్వాత మరుసటి రోజు నుంచి దాన్ని తీసి మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని జేబులో పర్మనెంట్గా ఉంచుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక నుంచి అంతా మంచి అనేది జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే మీ శక్తి యొక్క నీడ కన్యారాశి పైన ఉంటుంది. ఈ పరిహారం మీరు పాటిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. ఈ కన్యారాశి వారిని రాశి చక్రంలోని 12 రాశులలో కంపేర్ చేసినట్లయితే కనుక తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారని చెప్పవచ్చు. వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలనే విషయంలో మీరు చాలా అంటే చాలా ఆలోచించి ఉంటుందన్నమాట. ప్లానింగ్ అనేది లేకపోవడం వలన మీరు చాలా అంటే చాలా ఇబ్బందుల పాడవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పడడం అనేది కూడా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి కన్యారాశి వారికి ఆర్థిక అభివృద్ధి జరగాలంటే, అలాగే వీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి అంటే, అంతేకాకుండా మీరు ఏదైతే ఎప్పుడు నూతన నిర్మాణాలు చేపట్టాలని అనుకుంటున్నారో అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వారు ముందుకు సాగుతారో, అలాగే విదేశీ యానాలోని ఏవైనా సరే అవన్నీ నిజం అవ్వాలి అనుకుంటే కొన్ని పాటించవలసిన పరిహారాలు అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనేది వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీకు కూడా మీ ఇంటికి సంబంధించినట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించిన ఒక ఇంటి దైవం మరియు కుల దైవం అనే వాళ్ళు ఉన్నారు జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు గనక ప్రతిరోజు మీ ఇంటికి కులదైవాన్ని కనుక పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు వెళ్ళేంత వరకు తగ్గుతుందని చెప్పుకోవాలి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కులదైవం మీకు అండగా ఉంటుందో అప్పుడు మీకు అన్నీ ముందుకు సాగుతాయి. కాబట్టి ఇక నుంచి అయినా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి కులదైవం ఎవరైతే ఉన్నారో వారిని పూజించడం అనేది అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మరి మీరు పాటించవలసిన పరిహారాలు, చేసుకోవాల్సిన మార్పులు చేర్పుల గురించి కూడా మేము చెప్తాను. ఇక ఇంతే కాకుండా మరి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు కూడా మీ ఇంటికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు గనక ప్రతిరోజు మీ ఇంటికి కులదైవాన్ని కనుక పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు వీలైనంత వరకు తగ్గుతాయని చెప్పుకోవాలి. kanya rasi వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించటం మరియు ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ముందు నేతి దీపాన్ని వెలిగించి అక్కడ స్వామిని పూజించడం ద్వారా చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. ఇలా మీరు ఈ పరిహారాలు చేసిన విధానంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఏవైతే మీ సంకల్పాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. చూశారు కదా kanya rasi వారికి ఫిబ్రవరి నెలలో జరగబోయేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని చెప్పేసి కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.